తమిళనాడులో గత కొన్ని దశాబ్దాలుగా ప్రాంతీయ ద్రవిడ పార్టీలదే హవా. జాతీయ పార్టీలు ఎంతగా ప్రయత్నించినా ద్రవిడ ఓట్లను తమ వైపు తిప్పుకోలేకపోతున్నాయి. అయితే ఎలాగైనా ఈసారి తమిళనాడులో సత్తా చాటాలని భావిస్తున్న బీజేపీ ఓ సరికొత్త అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. తమిళనాడులో బీజేపీ వ్యూహాలు ఫలిస్తాయా? ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తమిళ ఓటర్ల మద్దతును కూడగట్టుకుంటుందా? మోదీ వరుస పర్యటనలు తమిళనాట బీజేపీ గ్రాఫ్ పెంచుతాయా?
తమిళనాడులో ప్రాంతీయ ద్రవిడ పార్టీలదే హవా. జాతీయ పార్టీలు తమిళనాడులో పాగా వేయాలని ఎంతగా ప్రయత్నించినా పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నాయి. తమిళనాడులో ప్రాంతీయ ద్రవిడ పార్టీలు మాత్రమే ప్రజాభిమానాన్ని పొందుతున్నాయి. అక్కడి రాజకీయ పార్టీల పేరులో కూడా ద్రవిడ అనే పదం చేర్చుతారంటేనే తమిళనాట ద్రవిడ ప్రభావం ఎంతలా ఉందో తెలుస్తుంది. అందుకే ప్రాంతీయ పార్టీలను ఢీకొని జాతీయ పార్టీలు తమిళనాడులో సత్తా చాటలేకపోతున్నాయి. కేంద్రంలో రెండుసార్లు విజయం సాధించిన బీజేపీ గత కొంతకాలంగా తమిళనాడులో జెండా పాతేందుకు చేస్తోన్న ప్రయత్నాలు ఫలించడం లేదు. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం తమిళనాడులో ఖాతా తెరవడమే కాదు, వీలైనన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకునేందుకు ప్రయత్నిస్తోంది బీజేపీ.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
తమిళనాడులోని సంప్రదాయ ద్రవిడ ఓట్లు తమ వైపు తిప్పుకుని జెండా పాతేందుకు ఎత్తులు వేస్తోంది బీజేపీ. ఇప్పటి వరకు అసలు ఖాతా తెరవలేకపోయిన బీజేపీ ఈసారి మాత్రం ఖచ్చితంగా పలు స్థానాలను కైవసం చేసుకోవాలని భావిస్తోంది. తమిళ ఓటర్ల మనసులు గెలుచుకునేందుకు సెంటిమెంట్ను సైతం ప్రయోగిస్తోంది. తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకేని ఉక్కిరిబిక్కిరి చేసేందుకు ప్రధాని మోదీ సైతం ఆ రాష్ట్రంలో వరుస పర్యటనలు చేస్తున్నారు. తమిళనాడులో మోదీ వరుస పర్యటనలు, సెంటిమెంట్ ప్రసంగాలతో రాజకీయ వాతావరణాన్ని హీటెక్కించారు మోదీ. తమిళనాడుపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన మోదీ వరుస పర్యటనలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏప్రిల్ పంతొమ్మిదిన తమిళనాడులోని ముప్పై తొమ్మిది స్థానాలకు పోలింగ్ జరగనుండటంతో ఎన్నికల వాతావరణం హీటెక్కింది. తమిళనాడులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి డీఎంకే, అన్నా డీఎంకే పార్టీల హవానే కొనసాగుతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న సమయంలో కూడా కాంగ్రెస్, బీజేపీ వంటి జాతీయ పార్టీలు తమిళనాడులో ఏదో ఒక ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితే ఉండేది. అయితే తమిళనాట కాంగ్రెస్కు లభించిన ఆదరణ కూడా బీజేపీకి ఇప్పటి వరకు లభించలేదు. తమిళనాడులోని డీఎంకే మొదటి నుంచి ఎక్కువగా కాంగ్రెస్ కూటమితోనే జట్టు కట్టింది. అయితే అన్నా డీఎంకే ఒకసారి బీజేపీకి మద్దతు ఇస్తూ మరోసారి మద్దతును ఉపసంహరించుకుంటూ దోబూచులాడింది. అయితే ఈసారి ఎన్నికల్లో డీఎంకే కాంగ్రెస్ సారథ్యంలోని విపక్ష కూటమిలో కీలకంగా ఉండగా అన్నాడీఎంకే మాత్రం ఒంటరిగానే ఎన్నికలకు వెళుతోంది. దీంతో ఇదే అవకాశంగా భావించిన బీజేపీ తమిళనాడులో తనదైన మార్కుతో రాజకీయం చేస్తోంది. కాంగ్రెస్ హయాంలో శ్రీలంకకు అప్పగించిన కచ్చతీవు వివాదాన్ని మళ్లీ తెరపైకి తెచ్చింది బీజేపీ. తమిళనాడులోని రామేశ్వరం దీవి ద్వారా మన దేశాన్ని శ్రీలంకను వేరు చేస్తున్న కచ్చతీవును ఇందిరాగాంధీ హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి శ్రీలంక ప్రధాని సిరిమావో బండారు నాయకేకు అప్పగించారు. అయితే ఎలాంటి రాజ్యాంగ సవరణ చేయకుండా మన దేశంలోని ఒక భూభాగాన్ని వేరే దేశానికి ఎలా అప్పగిస్తారంటూ ఒక వాదన తెరపైకి తెచ్చింది బీజేపీ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ప్రతి ఎన్నికల్లోనూ ఈ అంశం మేనిఫెస్టోలో ఉండేది. తమిళ జాలర్లపై శ్రీలంక దళాల దాడులపై కూడా తీవ్రస్థాయిలో చర్చ జరిగేది. అయితే సరిగ్గా లోక్సభ ఎన్నికల ముందు ఈ కచ్చతీవు అంశాన్ని తెరపైకి తీసుకురావడంతో సెంటిమెంట్ రగిలించినట్లయింది. కచ్చతీవును తిరిగి మన దేశం స్వాధీనం చేసుకోవాలనే డిమాండ్ బలపడేలా ప్రణాళికలు రచించింది బీజేపీ. మోదీ లోక్సభ నియోజకవర్గమైన వారణాసిలో తమిళ కాశీ సంఘం వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. పార్లమెంటు కొత్త భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మోదీ సెంగోలు అనే రాజదండాన్ని ప్రత్యేకంగా పట్టుకున్నారు. ఆ సెంగోలు చోళరాజ వంశీయుల చరిత్రకు అద్దం పట్టే రాజదండం. ఇలా అవకాశమున్న ప్రతిసారి తమిళ తంబీలను ఆకట్టుకునేందుకు బీజేపీ, మోదీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. తమిళనాడు పర్యటనలో హోంమంత్రి అమిత్ షా ఎప్పటికైనా తమిళుణ్ణి ప్రధానిగా చూడాలని ఉందంటూ వ్యాఖ్యలు చేశారు. ఇలా ఏ ఒక్క అంశాన్ని పరిశీలించినా తమిళనాడులో బీజేపీని బలంగా చేసేందుకు బీజేపీ చేస్తున్న ప్రయత్నంగానే కనిపిస్తాయి. డీఎంకే ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు, సోషల్ మీడియాలో విమర్శల డోస్ పెంచింది. అయితే డీఎంకే కూడా ధీటుగానే స్పందిస్తోంది. ప్రస్తుతం తమిళనాడులో డీఎంకే వర్సెస్ బీజేపీ అన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. బీజేపీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి తమిళనాడులో నాలుగు సీట్లను గెలుచుకుంది. అయితే ఆ తర్వాత ఏ ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేదు. కానీ ఈసారి మాత్రం ముప్పై తొమ్మిది లోక్సభ సీట్లలో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించి రెండో స్థానంలో నిలిచేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. తమిళనాడులో పాగా వేసేందుకు బీజేపీ ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదు. ఎంతో వ్యూహాత్మక ప్రణాళికలను అమలు చేస్తూ తమిళనాడు తంబిలను ఆకట్టుకునేందుకు శతవిధాలుగా ప్రయత్నిస్తోంది. లోక్సభ ఎన్నికలకు ఓటింగ్ దగ్గర పడుతుండటంతో ప్రధాని మోదీ తమిళనాడులో వరుస పర్యటనలు చేస్తూ హోరెత్తిస్తున్నారు. గత రెండు నెలల్లో మోదీ ఆరుసార్లు తమిళనాడులో పర్యటించారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో ఎన్డీఏ, విపక్షాల ఇండియా, అన్నాడీఎంకేల మధ్య త్రిముఖ పోటీ కనిపిస్తోంది. ఇందులో విపక్ష కూటమిలోని డీఎంకే ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంటే కాంగ్రెస్ తొమ్మిది, వామపక్షాలు నాలుగు, ఇతర పార్టీలు నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇక ఎన్డీఏ కూటమి విషయానికొస్తే బీజేపీ ఇరవై, పీఎంకే పార్టీ పది, ఇతర పార్టీలు ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. మరోవైపు స్వతంత్రుడిగా బరిలోకి దిగుతున్న పన్నీర్ సెల్వంకి మద్దతు ప్రకటించింది బీజేపీ. అయితే తమిళనాడులోని యువత ఓటు బ్యాంకునే నమ్ముకుని ముందుకు వెళుతోంది. దీనికి తోడు ఇటీవలే అన్నాడీఎంకే నుంచి పదిహేడు మంది మాజీ ఎమ్మెల్యేలు, ఒక మాజీ ఎంపీ బీజేపీలో చేరారు. గడిచిన పదేళ్లతో పోల్చితే తమిళనాట బలం పెంచుకున్న బీజేపీ ఈసారి నిర్దేశించుకున్న భారీ లక్ష్యాన్ని సాధించాలంటే తమిళనాట కూడా సత్తా చాటాలని అన్ని రకాల అస్త్రశస్త్రాలను ప్రయోగిస్తోంది.
తమిళనాడులోని సంప్రదాయ ద్రవిడ ఓట్లను తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. మరి ఈ విధంగానైనా బీజేపీ తమిళనాడులో సత్తా చాటుతుందో లేదో చూడాలి మరి.